ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో తిరుమల నివాసుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని మహత్తరమైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది తిరుమలకు వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. కానీ మనం మాత్రమే తిరుపతికి వెళ్ళాలనుకుంటే సరిపోదు. ఆ ఏడుకొండలవాడు మిమ్మల్ని పిలిస్తేనే మనం తిరుమలకు వెళ్ళగలం. మనకు ఎంత కష్టం వచ్చినా సరే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే చాలు, ఎన్ని కష్టాలు ఉన్నా వెంటనే తీరిపోతాయి. అన్ని కష్టాలను సులువుగా పారద్రోలగల అత్యంత శక్తివంతమైన దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి. అయితే తిరుపతికి వెళ్ళే భక్తులు ముందుగానే కొన్ని నియమాలను తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తిరుపతికి వెళ్ళగానే ముందుగా ఏ దేవుడిని దర్శించుకోవాలి, స్వామివారి అనుగ్రహాన్ని త్వరగా పొందాలంటే ఏ నియమాలు పాటించాలి, ఇంకా తిరుపతిలో దాగున్న కొన్ని రహస్యాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు కేవలం సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి. స్వామివారిని దర్శించుకునే పురుషులు పట్టుపంచే ధోతి కట్టుకోవాలి. అంతేకాని షర్ట్లు, టీషర్ట్లు, జీన్స్ ప్యాంట్లు వంటి వస్త్రాలను ధరించకూడదు. ఇక స్వామివారిని దర్శించుకునే ఆడవారు చక్కగా చీరను కట్టుకోవాలి లేదా చుడిదార్ ధరించండి. కానీ చుడిదార్ పైన ఖచ్చితంగా చున్నీ ఉండాలి. మోడర్న్ దుస్తులు అస్సలు వేసుకోకూడదు. ఇక కొండపైకి వెళ్ళిన తర్వాత మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ తమ తలలో పూలు పెట్టుకోకూడదనే నియమం ఉంది. ఎందుకంటే కొండపై నివసించే శ్రీ వెంకటేశ్వర స్వామికి అక్కడ వికసించే ప్రతి పుష్పం ఆయనకే చెందాలని ఈ ఆనవాయితీని అనాది కాలం నుండి నియమించారు. స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ షాంపూ పెట్టుకొని తలస్నానం చేయకండి. స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలనుకుంటే స్వామి దర్శనానికి 12 గంటల ముందు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. తిరుపతికి వెళ్ళే ప్రతి భక్తుడు తప్పనిసరిగా తలనీలాలు సమర్పించాలి. పురుషులు మాత్రం తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి. అదేవిధంగా మహిళలు కూడా 3 లేదా 5 కత్తెరల జుట్టును స్వామివారికి ఇవ్వాలి. పెళ్ళైన మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ తలనీలాలను సమర్పించరాదు.
మీ భర్త తలనీలాలు సమర్పిస్తే అందులో సగం పుణ్యం మీకు కూడా వర్తిస్తుంది. తలనీలాలు సమర్పించిన తర్వాత తలస్నానం చేసి దర్శనానికి వెళ్ళాలి. మనలో చాలామంది తిరుపతికి వెళ్ళగానే ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళుతుంటారు. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందుగా తిరుమల క్షేత్రపాలకుడైన శ్రీ వరాహస్వామిని దర్శించుకోవాలి. తిరుమల ఆలయానికి ఉత్తర దిక్కులో పుష్కరిణి ఒడ్డున శ్రీ వరాహస్వామి ఆలయం ఉంది. మన పురాణాల ప్రకారం ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కొండపై వెలియడానికి ముందుగా శ్రీ వరాహస్వామి వారు కొండపై వెలిశారు. శ్రీవారు తిరుమల కొండపై ఉండడానికి ముందు శ్రీ వరాహస్వామిని అనుమతి కోరారట. అప్పుడు వరాహస్వామి ఉండడానికి స్థలం ఇవ్వగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయనకు ఒక మాట ఇచ్చారు. ముందు నిన్ను దర్శించుకున్న తర్వాతనే నన్ను దర్శించుకోవాలని షరతు పెట్టాడు. కాబట్టి మొదటిగా శ్రీ వరాహస్వామిని దర్శించుకుంటేనే మీ తిరుమల యాత్ర సఫలం అవుతుంది. కాబట్టి తిరుమల కొండపైకి వెళ్ళిన భక్తులు ముందుగా పుష్కరిణిలో స్నానం చేసి ఆ తర్వాత శ్రీవరాహస్వామిని దర్శించుకొని తదనంతరం శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి. స్వామివారి హుండీలో కానుకలు వేసేటప్పుడు మీ మనసులో శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకోండి. స్వామివారి మొక్కులను తీర్చుకోవడానికి హుండీలో కానుకలను సమర్పించాలి. శ్రీవారి దర్శనం పూర్తయ్యాక ఆలయ ప్రాంగణంలో ఉన్న వకుళాదేవి మాత, నరసింహస్వామి, గరుడాళ్వార్ మొదలైన దేవతలను దర్శించుకోవాలి. అలాగే తిరుపతి కొండ కింద ఉన్న అలివేలు మంగమ్మను తప్పనిసరిగా దర్శించుకోవాలి. ఎందుకంటే వరాహస్వామి దర్శనంతో మొదలై శ్రీ తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తవుతుంది. దేశంలోనే అత్యంత సంపద కలిగిన తిరుమలలో ఎన్నో ఆసక్తికరమైన రహస్యాలు దాగి ఉన్నాయి. తిరుపతికి వెళ్ళే భక్తులు తప్పనిసరిగా కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలను తెలుసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదను లెక్కపెట్టడం అంత సులభం కాదు. దాదాపు 11 టన్నులకు పైగా స్వామివారికి బంగారపు ఆభరణాలు ఉన్నాయి. గర్భగుడిలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామికి నిజమైన జుట్టు ఉంది. స్వామివారికి ఉన్న జుట్టు చాలా మృదువుగా, అస్సలు చిక్కుపడకుండా ఉంటుంది. బాలుడి రూపంలో ఉన్న స్వామివారిని అనంతాళ్వార్ వారు గుణపంతో కొట్టారు. దీని కారణంగా స్వామివారి గడ్డంపై రక్తం వస్తుంది. అప్పటి నుండి స్వామివారి గడ్డానికి గంధం, పచ్చకర్పూరం పెడతారు. ఈ గుణపం ఇప్పటికీ కూడా మహాద్వారానికి కుడివైపున వేలాడుతూ ఉంది. సాధారణంగా దేవుడికి అలంకరించిన పూలను భక్తులకు పంచుతారు.
కానీ శ్రీవారికి అలంకరించిన పూలను అస్సలు బయటకు తీసుకురారు. స్వామివారికి ఉపయోగించిన పూలన్నీ స్వామివారి విగ్రహం వెనక వైపున జలపాతంలోకి వేస్తారు. స్వామివారి విగ్రహానికి ఎల్లప్పుడూ చెమటలు పడుతూ ఉంటాయట. ఎన్నిసార్లు తుడిచినా తడిగానే ఉంటుందట. గర్భగుడిలో ఉన్న స్వామివారు మధ్యలో ఉన్నట్లుగా కనిపిస్తారు. అయితే మీరు సరిగ్గా గమనిస్తే గర్భగుడి కుడివైపున స్వామివారు ఉంటారు. స్వామివారి విగ్రహం వెనుక వైపున సముద్ర ఘోష వినిపిస్తుంది. వెంకటేశ్వర స్వామి భూమిపైకి వచ్చిన తర్వాత ఒక ఊహించలేని ప్రమాదంలో స్వామివారు తన జుట్టును కోల్పోతారు. ఇది తెలిసిన నీలాదేవి అనే గంధర్వ కన్య తన జుట్టును స్వామివారికి ఇస్తుంది. దానికి బదులు శ్రీ వెంకటేశ్వర స్వామి నీలాదేవికి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. కాబట్టి తిరుమల వెళ్ళిన భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం. స్వామివారి గర్భగుడిలో అఖండ దీపాలు వెలుగుతూ ఉంటాయి. కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ అఖండ దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. అసలు ఈ దీపాలు ఎవరు వెలిగించారని ఇప్పటికీ కూడా తెలియని విషయం. గర్భగుడిలో శ్రీవారి పూజలకు ఉపయోగించే పాలు, నెయ్యి, అలాగే పుష్పాలు ఒక రహస్య గ్రామం నుంచి వస్తాయట. శ్రీవారి ఆలయానికి 22 కిలోమీటర్ల దూరంలో ఈ రహస్య గ్రామం ఉంది. ఈ గ్రామస్తులు ఆ ఊళ్ళో ఉండే ఆడవారు రవికలు కూడా ధరించరట. ఈ రహస్య గ్రామంలోకి సామాన్యులకు ప్రవేశం లేదు. తిరుమల కొండపై ఉన్నంతసేపు మనసులో గోవిందనామాన్ని స్మరించుకుంటూ ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా, చెడు మాటలు మాట్లాడకుండా ఉండాలి. తిరుమల కొండపైన మాంసాహారం, మద్యం, అలాగే ధూమపానం పూర్తిగా నిషేధం. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మీ మనసంతా స్వామిపైనే ఉండాలి. అప్పుడే స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరు. ఆలయ ప్రాంగణంలో వీలైనంత ఎక్కువగా గోవిందా గోవిందా అంటూ స్వామివారి నామాన్ని జపించాలి. తిరుపతికి వెళ్ళిన భక్తులు ఈ నియమాలను పాటిస్తే శ్రీవారి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది పుణ్యాన్ని సంపాదించుకుంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. గోవిందా గోవిందా. ఓం నమో వెంకటేశాయ.